నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అయితే దాదాపు పూర్తి కావడానికి వచ్చింది. కాబట్టి ఈరోజు ఐదు గంటల తర్వాత ఏ క్షణంలోనైనా మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అంటే ఈరోజు ఐదు గంటల తర్వాత దాదాపు అంటే దానికి సంబంధించినటువంటి అన్ని ప్రక్రియ పూర్తి కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఏ క్షణంలోనైనా వాళ్ళు రిలీజ్ చేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది అధికారులు. కాబట్టి తప్పకుండా దీంట్లో మళ్ళీ చాలామంది అడుగుతున్నారు, సార్ అందరికీ మార్కులు కలుపుతారా, లేకుంటే కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కదా అవన్నీ తీసేస్తారా అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. అయితే దీనికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ మనకు ఫైనల్కి వచ్చిన తర్వాత తెలుస్తుంది. చూడండి ఒకసారి మనము అంటే ఏదైతే ఆప్షన్లో వాళ్ళు రాంగ్గా ఆన్సర్ ఇచ్చారో వాటిని కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో వాళ్ళకైతే ప్లస్ అవుతుంది, ఆ ఆన్సర్ చేంజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది, కరెక్ట్ ఆన్సర్కు మార్కులు ఇస్తారండి. అదే రకంగా క్వశ్చన్స్ అనేటువంటిది తప్పు ఇచ్చారు, ఆ క్వశ్చన్సే తప్పు ఇచ్చినప్పుడు ఆ క్వశ్చన్స్ తప్పిచ్చారు కాబట్టి దానికి తీసేయడం అన్న జరుగుతుంది, లేకుంటే మార్కులు కలపడం అన్న జరుగుతుంది. తీసివేసిన కలిపిన రెండు సేమ్ కాబట్టి దానివలన వచ్చే నష్టం ఏమీ లేదు. కాకపోతే అది కరెక్ట్ ఇచ్చి ఉంటే చాలామందికి ఉద్యోగాలు కోల్పోవాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడుతుంది చాలామందికి అండి. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా టైం వేస్ట్ కాకుండా తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాము. వీలైతే టెట్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసులు వినాలనుకుంటే ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది మన ఛానల్ ఇంకోటి ఉంది. దాంట్లో రెగ్యులర్గా మనకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించింది పార్ట్స్ మొత్తం అయిపోయినాయండి. దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ పేపర్స్ కూడా కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సబ్జెక్టు వైపుకు అదేవిధంగా ఇన్ఫర్మేటివ్ కోసం అనేటువంటిది రెండు విధాలుగా మన ఛానల్స్ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వాటిని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఫాలో అవుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడైతే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.